Welcome to Politikos Media. నేను మీ రాణి నాయుడు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని రోజులుగా అల్పపీడనం కారణంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అలాగే ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే క్లౌడ్ బర్స్ట్ గురించి కూడా అటు జీహెచ్ఎంసీ అధికారులు కూడా ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మరి ఈ క్లౌడ్ బర్స్ట్ ఏంటి, ఈ క్లౌడ్ బర్స్ట్ జరిగినప్పుడు ప్రజలు ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఉండాలి అనే విషయాల పట్ల మనతో పాటు మాట్లాడడానికి వాతావరణ శాఖ అధికారులు ధర్మరాజు గారు ఉన్నారు. సో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తేనండి.
సార్, క్లౌడ్ బర్స్ట్ అనేది చాలా మందికి తెలియదు, కానీ ఇప్పుడు ఎక్కువగా వినపడుతున్న పేరు అది. అసలు క్లౌడ్ బర్స్ట్ అంటే ఏంటి, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
యాహ్! సర్వసాధారణంగా క్లౌడ్ బస్ట్ అనగానే ఒక విధంగా మేఘం విస్ఫోటనం గానీ, మేఘ స్పందించడం అనేది ఆహ్, చె చెప్తూ ఉంటాం సర్వసాధారణంగా. అంటే ఒక విధంగా చూ చూస్తే ఆహ్, తక్కువ సమయంలో ఎక్కువ తీవ్రతతో కూడినటువంటి వర్షం అనేది మనకి చూసుకున్నట్లయితే ఒక గంట వ్యవధిలో మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క సెంటీమీటర్ వరకు కూడా వర్షపాతం అనేది ఒక పన్నెండు కిలోమీటర్ బై పన్నెండు కిలోమీటర్ల చదరపు అడుగుల్లో గనక వ్యాపిస్తే దాన్ని మనం ఆహ్, మేఘ విస్ఫోటనం కింద గాని, మేఘం స్తంభించిందని కూడా మనం పిలుస్తుంటాము. సర్వసాధారణంగా ఈ ఈ యొక్క మేఘం స్త స్పందించడం గానీ, మేఘ విస్ఫోటనం అనేది మనకి ఘాట్ ఏరియాస్ ఎక్కడైతే మనకి కొండలు గానీ, వాగులు, వంకలు అనేసి ఏమైతే పిలుచుకుంటామో ఆ ఏరియాస్‌లో ఎక్కువగా హిమాలయాస్ టెరైన్స్ గానీ, ఇటు పశ్చిమ కనుమలు గానీ, ఉత్తర కనుమలు ది ఎక్కడైతే మనకి కొంచెం ఎత్తైన పర్వత శిఖరాలు ఉంటాయో అక్కడ మనం తరచుగా ఇట్లాంటి ఆహ్, వాతావరణ పరిస్థితులు అనేవి చూసుకుంటూ ఉంటాము. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది ప్రస్తుతం ఈ యొక్క పదం క్లౌడ్ బస్ట్ ఏదైతే మనం పిలుచుకుంటున్నామో మేఘ విస్ఫోటనం గానీ, మేఘం స్పంది ఆహ్, ఆహ్, స్పందించడం అనేది ప్రస్తుతం ఒక ఐకానిక్ టర్మ్ కింద చే చ చూస్తూ ఉన్నాము. సర్వసాధారణంగా ఇదేంటంటే మనకి ఎప్పుడైతే తీవ్రత కూడినటువంటి వర్షపు జల్లులు అనేవి వేస్తు వీస్తూ వస్తుంటాయో ఆ సమయంలో మాత్రం ఈ యొక్క పదాన్ని మనం వాడుతూ ఉంటాము. సర్వసాధారణంగా గత కొన్ని రోజులుగా కనుక చూసుకున్నట్లయితే సిటీలో కూడా మనం చూసాము, కుండపోత వాతావరణంతో కూర్చున్నటువంటి వా వర్షం వల్ల కూడా ఆహ్, ఒక విధంగా ఆహ్, చిన్నపాటి వరదను తలపించినటువంటి ఆహ్, సంకేతకాలు మనం చూసాము గత కొన్ని రోజులుగా సిటీలో కూడా, నగరంలో కూడా. సో వాటిని మనం క్లౌడ్ బర్స్ట్ కింద మనం పరిగణనలోకి తీసుకోకూడదండి. ఎందుకంటే ఒక గంట వ్యవధిలో మనకి ఆహ్, ఒక పన్నెండు కిలోమీటర్లు పన్నెండు కిలోమీటర్లు ఒక చదరపు అడుగుల్లో గనక ఒక గంట వ్యవధిలో ఒక్క ఇరవై సెంటీమీటర్ల వర్షం అనేది సంభవించినప్పుడు మాత్రమే దీన్ని క్లౌడ్ బస్ట్ అనేసి అంటుంటాము. సో ప్రస్తుతం కూడా చూసుకున్నట్లయితే మనకి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనాలు, దీనికి అనుసంధానంగా ఇటు మనకి ఈశాన్య అరేబియా సముద్రం నుంచి కూడా తేమ అనేది, తేమతో కూడిన గాలి అనేది తీసుకురాబడుతుంది. సర్వసాధారణంగా దీన్ని ఏమంటామంటే ఉపరితల ద్రోణి అనేసి పిలుచు పిలుచుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఈ ద్రోణి అనేది ఏం చేస్తుంది అంటే మనకి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనానికి అనుసంధానంగా పనిచేస్తూ ఆ బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనానికి కూడా తేమతో కూడినటువంటి గాలిని ఒక విధంగా తీసుకురావడం వల్ల ఇటు రాష్ట్రం మీద నుంచి కూడా ఈ యొక్క తేమతో కూడిన గాలి అనేది ప్రయాణించడం వల్ల కూడా మనకి ఇట్లాంటి మేఘాకృతమైనటువంటి వాతావరణంతో పాటు ఎక్కువ తీవ్రతతో కూడినటువంటి వర్షాలు అనేవి మనకి గత కొన్ని రోజులుగా చూస్తున్నాము. ఇంచుమించు పదమూడవ తారీఖు మనకి చూసుకున్నట్లయితే ఐదున్నర గంటలకు ఈ యొక్క అల్పపీడన పశ్చిమ వాయువ్య దిశగా ప్రస్తుతం దక్షిణ ఒడిశా అలాగే ఉత్తర ఆంధ్ర తీరం గుండా ఈ యొక్క అల్పపీడనం అనేది ఏర్పడింది. ప్రస్తుతం ఇది కనుక చూసుకున్నట్లయితే గత కొన్ని రోజులుగా మనం ఈ యొక్క అల్పపీడనం గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రస్తుతం ఈ యొక్క అల్పపీడనం అనేది ఇటు విదర్భ ఇటు విదర్భ రా తీరం గుండా ప్రస్తుతం ప్రస్తుతం విదర్భ లొకేషన్లో మనకి కొనసాగుతుంది. సో దీనికి అనుసంధానంగా మళ్ళీ ఇందాక చెప్పినట్లుగానే ద్రోణులు అనేవి ఒక సర్వసాధారణంగా తూర్పు పశ్చిమ ద్రోణి అనేది కూడా దీనికి అనుసంధానంగా కొనసాగడం, అంతేకాకుండా ఈశాన్య అరేబియా సముద్రం నుంచి కూడా ఒక ఉపరితల గాలులు అనేవి కూడా దీనికి తోడ్పడడం అనేది ఒక విధంగా చూసుకున్నట్లయితే ఇట్లాంటి మేఘకృతమైనటువంటి వాతావరణాన్ని సృజించ సృష్టించడానికి అట్లాగే మనకి తీవ్రతతో కూడినటువంటి వర్షాలు రావడానికి కూడా అనుగుణంగా ఉన్నాయని చెప్పొచ్చు.
అటు కొన్ని మీరు చెప్పినట్లుగానే చూసుకున్నట్లయితే వారం రోజుల నుంచి ఒక కుంభవృష్టి అయితే తలపిస్తుంది హైదరాబాద్లో. చిన్నపాటి వర్షానికి వరదలు లాగా తలపిస్తున్నాయి రోడ్లు. మరి ఈ టైంలో ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలి అంటారు? రానున్న నాలుగైదు రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది?
యా ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు కూడా బంగాళాఖాతంలో గత పదమూడవ తారీఖున ఎక్కడైతే మనకి ఒక అల్పపీడనం ఏర్పడిందో ఈరోజు కూడా ఎనిమిదో ఎనిమిదిన్నర గంటలకు మరొక అల్పపీడనం అనేది కొనసాగుతూ ఉంది. సో ఇది క్రమేపీ బలపడి ఒక వాయుగుండంగా మారే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది అనేసి ఒక నివేదిక కూడా ఇప్పటికే రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఇది పంతొమ్మిదో తారీఖు ఆగస్టు కల్లా కూడా తీరం ముఖ్యంగా ఇటు దక్షిణ ఒడిశా అలాగే ఉత్తర ఆంధ్ర తీరం గుండా ఇది కొన దాటే అవకాశం కూడా కనిపిస్తుంది. సో దాని అందువల్ల మనకి ఈరోజు అంటే ఆగస్ట్ పదిహేడు నుంచి పద్దెనిమిది పంతొమ్మిదో తారీఖుల వరకు కూడా మనకి రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఒక విధంగా వర్షాకాలం అనగానే మనకి భారతదేశం అనగానే పంట పొలాలతో ఎక్కువ యొక్క ఆర్థిక వ్యయం అనేది కూడా పంట పొలాల నుంచి ఎక్కువ వస్తూ ఉంటుంది. ఒక విధంగా ఎకానమీ, మన దేశ యొక్క ఆర్థిక వ్యవస్థ అంతా కూడా అగ్రికల్చర్ వ్యవసాయానికి సంబంధించి అగ్రికల్చర్ బాగుంటేనే ఆర్థిక వ్యవస్థ కూడా బాగుంటుందనే నాడు అనేది కూడా మనకి ఎప్పటి నుంచో నాడుతుంది. సో ప్రస్తుతం ఒక జూన్ జూలైలో కూడా చూసుకున్నట్లయితే ఆశించిన స్థాయిలో వర్షాలు లేనప్పటికీ కూడా ఆగస్టులో మనకి ఒక ఇప్పటి వరకు కురిసినటువంటి వర్షాల వల్ల ఏదైతే లోటు అనేది కనిపిస్తుందో ఆ లోటు ఒక విధంగా పోయిందని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే రానున్న నాలుగు రోజులు కూడా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మనకి భారీ వర్ష సూచనలు అనేవి జారీ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే ఇక్కడ ఆరెంజ్ కలర్ అనగానే మనకి వర్షపాతం అనేది ఏడు సెంటీమీటర్ల నుంచి పదకొండు సెంటీమీటర్ల వరకు కూడా సూచకగా ఉంటుంది. సో దాన్ని బట్టి ఈ యొక్క కొమరం కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల్, అలాగే చూసుకున్నట్లయితే ఇటు పశ్చిమ జిల్లాలో ఉన్నటువంటి కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి ఈ యొక్క జిల్లాలకు కూడా సుమారు ఐదు జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. అలాగే చూసుకున్నట్లయితే తూర్పు తెలంగాణ భాగం అంతా కూడా భారీ వర్షాలతో ఉంటుంది అనేసి హెచ్చరికలు కూడా అంచనా వేయడం జరిగింది. అట్లే అట్లాగే చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్, అలాగే నిర్మల్, నిజామాబాద్ ఈ యొక్క జిల్లాలకు కూడా ఎల్లో కలర్ హెచ్చరికలు అనేవి జారీ చేయడం జరిగింది. సో ఈరోజు అలాగే రేపు కూడా ఈ యొక్క వర్ష తీవ్రత అనేది క్రమేపీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపు ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, అలాగే మహబూబాబాద్ జిల్లాలకు ఎక్స్ట్రీమ్లీ హెవీ అంటే అత్యంత భారీ వర్ష సూచన అనేది జారీ చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ రెడ్ కలర్ మనం వాడుతుంటామో ఈ రెడ్ కలర్ అనేది మనకి ఎక్కువ వర్ష తీవ్రత ఎప్పుడైతే ఇరవై ఒక్క సెంటీమీటర్ల కంటే ఎక్కువగా వర్షపాతం అనేది నమోదవుతుందో ఏ ఏ జిల్లాల్లో దానికి సూచకగా ఈ యొక్క రెడ్ కలర్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క మూడు జిల్లాలకి రేపు రెడ్ కలర్ కొనసాగే అవకాశం కనిపిస్తుంది. మిగిలిన జిల్లాల్లో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఆదిలాబాద్, నిర్మల్, కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల ఈ యొక్క జిల్లాలకు భారీ వర్షాలు, అలాగే పశ్చిమ జిల్లాల్లో కూడా ఆల్మోస్ట్ నాలుగు జిల్లాలకు భారీ వర్ష సూచన అనేది కనిపిస్తుంది. వీటితో పాటు ఉమ్మడి వరంగల్ జిల్లాలు, సూర్యాపేటలో కూడా మనకి భారీ వర్ష సూచన ఉంది. మిగిలిన జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే <clears throat> మనకి తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక సిటీ పరంగా చూసుకున్నా కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఈరోజు పదిహేడవ తారీఖున తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, పద్దెనిమిదిన కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, పంతొమ్మిదిన కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
ఇప్పుడు మనం చెప్పుకున్న దాన్ని బట్టి మొత్తంగా చూసుకున్నట్లయితే ఇది వాతావరణంలో ఈ ఎఫెక్ట్స్ అనేవి అల్పపీడనం వల్ల వచ్చినాయి, కానీ క్లౌడ్ బర్స్ట్ అయితే కాదు అని చెప్తున్నారు.
యా యా ఒక విధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి వర్షాలు అనేవి ఒక విధంగా ఇవి క్లౌడ్ బస్ట్తో సంబంధం లేదని చెప్పొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే వర్షాకాలంలో తీవ్రమైనటువంటి వర్షాలు అనేవి మనకి నమోదవుతూ ఉంటాయి. సో గతంతో పోలిస్తే అంటే ఒక పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలతో పోలితే పోలిస్తే మనకి వర్షం అనేది మబ్బు పట్టిన వర్షంతో కూడినటువంటి వాతావరణం అనేది ఉంటూ ఉంటుంది. ఆ సమయంలో ఏంటంటే మనకి చినుకు చినుకుగా వర్షం, తేలికపాటి వర్షాలు అనేవి రావడం వల్ల భూమికి యొక్క నీరు ఇంకడానికి, భూమిలో నీరు ఇంకడానికి సమయం అనేది పడుతూ ఉంటుంది. ప్రస్తుతం కురుస్తున్న వర్షాలు అనేవి ఒక తీవ్రతతో తో తక్కువ సమయంలో తీవ్రతతో రావడం వల్ల ఒక విధంగా భూమి మీద పొర్లి పొంగి పొర్లి పారిపోవడం అనేది చూస్తూ ఉన్నాము. అంటే ఒక విధంగా భూమికి ఇంకడానికి కూడా సమయం ఇవ్వకుండా ఇవి అంతా కూడా ఒక వృధాగా వెళ్ళిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ ప్రస్తుతం కురుస్తున్న వర్షాలకు కూడా ఈ యొక్క వాటర్ హార్వెస్టింగ్ అనేది, ఈ యొక్క వర్షపు నీరుని సరైన రీతిలో మనం హార్వెస్ట్ చేయగలిగితే మనం వర్ష ఎండాకాలంలో ఈ యొక్క వర్ష నీటి తీవ్రత అనేది కొరత అనేది ఉండదని చెప్పొచ్చు.
ఇప్పుడు క్లౌడ్ క్లౌడ్ బర్స్ట్కి అసలు ఎన్ని సెంటీమీటర్ల వర్షం కురుస్తుందండి?
యా ముఖ్యంగా చూసుకున్నట్లయితే క్లౌడ్ బస్ట్లో ఒక గంట వ్యవధిలో మనకి ఇరవై ఒక్క సెంటీమీటర్ వరకు కూడా వర్షపాతం అనేది నమోదవుతుంది. ఒక్కొక్క సందర్భంలో ఎక్కువ కూడా వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. గత గురువారం అనగానే మన ఆగస్టు పద్నాలుగులోనే చూసుకున్నట్లయితే జమ్మూ కాశ్మీర్లో మనం చూసుకుంటే కీస్వార్ అనే ఒక ఏరియాలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా క్లౌడ్ బస్ట్ అనేది జరిగింది. సుమారు అరవై మంది చనిపోయిన మనకి గణాంకాలు కూడా నమోదుగా ఉన్నాయి. సో గత గత సంవత్సరాలతో పోలిస్తే ప్రజెంట్ ఒక రీసెంట్ పది సంవత్సరాలు కనుక తీసుకున్నట్లయితే ఇట్లాంటి ఎక్స్ట్రీమ్ అంటే తీవ్రత కూడినటువంటి వర్షాలు, అలాగే ఇటు క్లౌడ్ బస్ట్ ఈవెంట్స్ కూడా ఒక విధంగా ప్రతి సామాన్యుడు కూడా మాట్లాడే రీతిలో ఈ యొక్క వాతావరణం అనేది ఉంటుందని కూడా చెప్పొచ్చు. ముఖ్యంగా ఈ యొక్క రాష్ట్రంలో మనకి రానున్న నాలుగు రోజులు కూడా వర్ష సూచన అనేది కనిపిస్తుంది కాబట్టి ఈవెన్ ఇప్పటికే రాష్ట్రంలో ప్రభుత్వం వారిని ఏ ఏ జిల్లాల్లో మనకి అధికంగా వర్ష తీవ్రతతో కూడినటువంటి వర్షాలు ఉంటాయో ఆ ఆ యొక్క జిల్లాలకు ముఖ్యంగా రాష్ట్ర యంత్రాంగాన్ని ముందుగానే ఈ యొక్క హెచ్చరికలు అనేవి తెలియజేయడం, ఎప్పటికప్పుడు వారికి ఈ యొక్క హెచ్చరికలతో పాటు సూచనలు కూడా అందించడం వల్ల వారు తగిన జరిగే తగిన జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకి ఎటువంటి ప్రాణహాని నా వాటిల్లకుండా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి కావాల్సినటువంటి సమయం అనేది మనం ముందస్తు హెచ్చరికల ద్వారా వాళ్ళకి సరిపోతుందని చెప్పవచ్చు. యా.
మొత్తంగా చూసుకున్నట్లయితే క్లౌడ్ బస్ట్ అని ఏదైతే మాట్లాడుతున్నారో ప్రజెంట్ అయితే ఇటు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా క్లౌడ్ బస్ట్ జరగలేదు. కాకపోతే వాతావరణంలో జరిగిన మార్పులు కావచ్చు, అల్పపీడనం ప్రభావం కావచ్చు, గడిచిన వారం రోజులుగా కురుస్తున్న వర్షం అల్పపీడనం కారణంగానే కురుస్తుందని అటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజు రేపు అనగా పదిహేడవ తారీఖు పద్దెనిమిదవ తారీఖు వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఎక్కువగా ఉందని కూడా అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఈ రోజుతో కలుపుకొని నాలుగు రోజుల పాటు కూడా వర్ష సూచన అనేది ఉంది. అధిక మొత్తంలో వర్షాలు కురుస్తాయి నేపథ్యంలో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి అని అధికారులు చెప్తున్నారు. అలాగే ఎప్పటికప్పుడు వెదర్ అప్డేట్స్ అనేవి గవర్నమెంట్ అధికారులకి కావచ్చు, అటు ప్రభుత్వ అధికారులకు కూడా సమాచారం ఇస్తున్నప్పుడు అధికారులు కూడా ఆ లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో వాళ్ళు కూడా సెక్యూర్గా ఉంటారు అని కూడా అధికారులు చెప్తున్నారు. అదేవిధంగా ఎవరైతే బయటకు వెళ్లాల్సిన ప్రజలు ఉన్నారో ఈ రెండు రోజుల పాటు తగిన జాగ్రత్తలతో కూడిన ఏవైతే ఉన్నాయో వాటిని వాళ్ళు చూసుకుంటూ ఈ వర్ష సూచన ఈ అధికారులు చెప్పినవన్నీ కూడా పాటిస్తూ బయటకు వెళ్తే మంచిది అని అటు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. కాబట్టి రానున్న నాలుగు రోజుల్లో వర్ష సూచన అయితే ఒక మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు చెప్తున్నారు. ఇది వెదర్ అప్డేట్స్. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో రాణి, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.